సో గౌతమి, ఇది ఏంటి మెటీరియల్ అంటే?
ఓకే. ఇది వచ్చేసి ప్యూర్ గద్వాల్ అండి.
అచ్చా.
గద్వాల్లో వచ్చేసి మోర్ డిజైన్స్ అనేసి అంటూ ఉంటారు. మనకి ఇక్కడ పికాక్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి మొత్తం ప్యూర్ సిల్క్ అనమాట. సిల్క్ మార్క్ సర్టిఫికేట్ లో వచ్చేసి ఉంది అనమాట. ఇది వచ్చేసి మనకి
ఇది అంతా గోల్డ్ వీవింగ్ అంతా.
గోల్డ్ వీవింగ్ ఉంటుంది.
ఇది పళ్ళు అనుకుంటా.
ఇది పళ్ళు అండి. దీంట్లో మనకి బ్లౌజ్ కూడా ఉంది.
ఓకే.
బ్లౌజ్ కూడా దీంట్లో ఇదే కలర్ వచ్చేస్తుంది. సారీ, శారీ కలర్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది.
అచ్చా, కల్నేతలో ఉంది కదా, షేడ్స్ టూ షేడ్స్ వచ్చినట్టుగా ఉంది.
అవునండి. ఇది ఓన్లీ డిజైనర్ పీసెస్ అండి ఇవి.
ఆహా.
మనకి రేర్గా బయట దొరికేవి అనమాట ఈ శారీస్ ఇవన్నీ. దీంట్లో వచ్చేసి ఇది మొత్తం గద్వాల్ అనమాట.
సో ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట. పళ్ళు వచ్చేసి కంప్లీట్ గా గోల్డ్ టిష్యూ తోటి ఉంది, గోల్డ్ థ్రెడ్డింగ్ ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి పీకాక్ తోటి వచ్చింది చూడండి బార్డర్స్. అండ్ శారీ అంతా ఓవరాల్ గా శారీ అంతా ఇలా కల్నేతలో బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ మధ్య మధ్యలో చిన్న చిన్న బూటీస్ తోటి వచ్చింది అనమాట. సో ఇవంతా కూడా ఎక్స్క్లూజివ్ శారీస్ వీళ్ళ దగ్గర. సో ఇదొక ప్యాటర్న్, ఇందులో చెక్స్ వచ్చాయి కదా. సో ఇది చెక్స్ వచ్చాయి. సో మ్యాంగో బూటీస్ వచ్చింది. అండ్ ఓవరాల్ గా ఇది బోర్డర్ చూడండి, ఇక్కడ డిఫరెంట్ గా వచ్చింది. మళ్ళీ బోర్డర్ వచ్చేసి పీకాక్స్ తోటి కంప్లీట్ గా వచ్చింది అనమాట. ఇలాగా టెంపుల్ బార్డర్ లా కూడా వచ్చింది కదా కొంచెం.
అవునండి, టెంపుల్ మ్యాంగో బార్డర్, టెంపుల్ ఇది అంటారు. దీంట్లో వచ్చేసి మన గద్వాల్లో వచ్చేసి ఇది టెంపుల్ అండి. ఈ శారీ వచ్చేసి టెంపుల్ శారీ అనేసి అంటూ ఉంటారు.
ఓ
ఇలా చిన్న చిన్నగా జరి వచ్చేసి మనకి లోపలంతా టెంపుల్ వచ్చేస్తుంది అనమాట. ఇది
అచ్చా అచ్చా. ఓ సో గోల్డ్ స్ట్రైప్స్ వచ్చాయి మధ్య మధ్యలో.
ఇలా దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మనకు కావాలంటే. నేను అంటే డైరెక్ట్ నేను ఇస్తాను అనమాట.
ఓకే.
దీంట్లో కలర్ కాంబినేషన్ అంటే సింగిల్ కలర్ వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది దీంట్లో ఇది ఎంత సింగిల్ పీస్ అన్నమాట, Colour combination ఇలా.
ఓకే ఓకే. సో కంప్లీట్ గా సింగిల్ కలర్ తోటి వచ్చింది అనమాట ఇది. టూ షేడ్స్ అట్లా లేకుండా. సో జరీ తోటి స్ట్రైప్స్ ఇచ్చారు. అండ్ అలాగే టెంపుల్ బార్డర్ తోటి వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా టెంపుల్ బార్డర్ తోటి బ్లౌజ్ వచ్చింది. సో ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, పింక్ మీద
చిన్నగా జరీ థ్రెడ్ వచ్చేసి లీవ్స్ వచ్చేసాయి.
చిన్న చిన్న లీవ్ వర్క్ వచ్చింది.
బూటీ వర్క్.
ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి. ఇవి అంటే మనకి డైరెక్ట్ వెళ్ళి తీసుకోవడం అని ఉండదు. వీవింగ్ దగ్గర మనమే ఓన్ గా డిజైన్ చేయించి, అంటే చేసి నాకు ఇలా కావాలి ఇలా వీవింగ్ చేసుకోవడం అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి పీకాక్స్ వస్తుంది.
ఓ, టూ సైడ్స్ వచ్చింది కదా, టూ సైడ్స్ వచ్చింది ఇలాగా.
టూ సైడ్స్ వచ్చింది పీకాక్స్. అవును.
శారీ మొత్తం కూడా ఇలా బూటీస్ తోటి బార్డర్, ఇదంతా పళ్ళు, పళ్ళు పాట అంతా ఇలా వచ్చింది.
పళ్ళు. అవును. శారీ మొత్తం ఇలా లోపల వస్తుంది without border.
సో ఓవరాల్ గా sari అంతా ఇలా వచ్చింది అనమాట.
Without border. Border place లో ఏంటంటే మనకి చిన్న చిన్న పీకాక్స్, మోరియా మోర్ డిజైన్ అనేసి అంటుంటారు.
వస్తుంది. సో వీటి ప్రైసెస్ ఎలా ఉన్నాయి?
ఇవి వచ్చేసి డిజైనర్ పీసెస్ సింగిల్ ఉన్నాయి కాబట్టి మనకి మీకు 14,000 నుంచి 19,000 రేంజ్ లో ఉన్నాయి అన్నమాట శారీస్.
ఓకే. అచ్చా.
దీంట్లో కలర్స్ కావాలంటే కూడా నా దగ్గర పిక్స్ ఉన్నాయి.
ఓకే.
కలర్ కాంబినేషన్స్ కూడా నేను పెడుతూ ఉంటాను.
రైట్.
కానీ ఏంటంటే నేను డైరెక్ట్ నేయిస్తాను కాబట్టి నాకు కొంచెం టైం ఇస్తే నేను దాంట్లో కలర్ కాంబినేషన్ లో నేయిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి గద్వాల్ జూట్ అండి. ఇది
ఓహో.
ఇది ఏంటంటే మనకి పాలిషింగ్ చేయకుండా, ఇప్పుడు ఇందాక చూసిన సారీస్ ఏంటంటే ఇవన్నీ పాలిషింగ్ చేస్తారు. ఇది థ్రెడ్ ని డైరెక్ట్ తీయడం అనమాట. ఇప్పుడు మనకి జెరీ థ్రెడ్, సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ ని డైరెక్ట్ పాలిష్ చేయకుండా కట్ చేయకుండా తీయడం అనమాట.
అవును. ఓకే. ఓకే.
ఎనీ సారీ మనం పాలిషింగ్ చేసుకొని బయటకు వస్తుంది అనమాట.
అచ్చా.
సో దీన్ని వితౌట్ పాలిషింగ్ డైరెక్ట్ థ్రెడ్ ఇలా తీసుకోవడం అనమాట.
ఓ.
థ్రెడ్ తో అంటే డైరెక్ట్ మగ్గం పైన కట్ చేసుకొని తీసుకోవడం అనమాట డిజైన్ అంతా.
ఓకే.
ఇది వచ్చేసి గద్వాల్ జూట్,
జూట్.
జూట్ లో గద్వాల్ శారీ అనమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది.
శారీ అంతా ఇలా వచ్చింది. మళ్ళీ అగైన్ టెంపుల్ బార్డర్ తో వచ్చింది. ఇలా చాలా సాఫ్ట్ ఉందండి క్లాత్ అయితే, చాలా బాగుంది. సో అరౌండ్ ప్రైస్ అన్నారు
ప్రైస్ వచ్చేసి 14,000 నుంచి మనకి 19,000 మధ్యలో ఉన్నాయి.
19,000. ఓకే.
నాకు మీరు చూస్తే దీని ప్రైస్ వచ్చేసి 16,000 కాబట్టి అంటే 10% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
అంటే 1450, 550 అలా వస్తుంది. ఇదంతా జూట్.
ఓకే.
జూట్ లో చిన్న చిన్న కలర్ కాంబినేషన్ లో బూటీస్ అనమాట.
బూటీస్ వచ్చాయి.
ఈ బూటీస్ కూడా థ్రెడ్ బూటీస్ వచ్చాయి. తెలుగు టెంపుల్ బార్డర్ వచ్చింది.
ఓకే. చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొస్తారు. అదే విధంగా ఇక్కడ శ్రీ గోపుర హ్యాండ్లూమ్స్ లో అయితే చాలా మంచి కలెక్షన్ ఉంది. మరి నెక్స్ట్ మనకి రాబోయే పండుగలకి, పెళ్లిళ్ళకి, అన్నిటికీ కూడా ఎలాంటి అకేషన్ ఉన్నా కానీ మంచి మంచి శారీస్ అయితే ఇక్కడ మంచి కలెక్షన్ తో ఉన్నాయి. నేనైతే ఇక్కడ కొనేసుకుంటాను. మరి మీరు కూడా వచ్చేసేయండి. మన WOWMOM Telugu YouTube channel ప్రేక్షకులు అయితే తప్పకుండా రావాలి అని అనుకుంటున్నాను. అండ్ యా గౌతమి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే అద్దరిపోయింది. అండ్ నెక్స్ట్ ఇవి ఇప్పుడంతా సౌత్ తిరిగి వచ్చారు కాబట్టి నెక్స్ట్ నార్త్ కూడా మన బొమ్మంలో చూపించాలని అనుకుంటున్నాను.
తప్పకుండా.
హ్యాండ్లూమ్స్ కలెక్షన్ కోసం శ్రీ గోపుర హ్యాండ్లూమ్స్.
లైక్ అంటే ఇప్పుడు ఈ రేర్ గా ఇప్పుడు గద్వాల్ అంటే ఇదని అనుకుంటున్నారు అనమాట అంతా. సో ఇదే గద్వాల్ బోర్డర్ వచ్చేసి
వావ్, భలే ఉంది అసలు, ఇది చాలా బాగుంది అసలు. ఎంత సూదింగ్ గా ఉన్నాయి కలర్స్, చాలా బాగుంది.
ఇది.
సో గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ వచ్చింది కదా ఇది.
యా, ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది మనకి కింద. లైక్ ఇప్పుడు అంటే ఓల్డ్ లుక్ లో చూసుకోవాలి గద్వాల్ శారీస్ మెయిన్ అంటే ఇది అనమాట. గద్వాల్ మనకి సిగ్నేచర్ అన్నమాట, గద్వాల్ సిగ్నేచర్ శారీ అన్నమాట ఇది.
ఓ అసలు ఎస్,
ఇంకా లైక్ ఇది చూడండి, శారీ చూడంగానే ఓకే దాన్ని ఇది గద్వాల్ శారీ అనేసి గుర్తుపట్టేటట్టు అనమాట.
యా, అది గుర్తుపట్టేట్టుగా అథెంటిక్ అన్నమాట ఇది. బాగుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, చాలా మటుకి వింటేజ్ శారీస్ లాగా అనమాట. సో కంప్లీట్ గా మనకి మంచి మంచి కలెక్షన్ తోటి శ్రీ గోపుర హ్యాండ్లూమ్స్ వాళ్ళు చాలా మంచి క్వాలిటీ తోటి మనకి అఫోర్డబుల్ ప్రైజెస్ లో శారీస్ అన్ని కూడా కలెక్షన్ అందిస్తున్నారు. సో మీరు లేట్ చేయకుండా మీకు మేము చూపించిన ఈ శారీస్ లో ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు.
చాలా డిజైన్స్ ఉన్నాయి, శారీస్ బట్టి డిజైన్స్ అండి.
ఓకే,
నా దగ్గర ఉన్న డిజైన్స్ మీకు అంటే పిక్స్ పెట్టుకుంటాను నేను.
yeah,
మీకు ఏ శారీ కావాలన్నా ఆ శారీ నేను దీంట్లో కలర్ కాంబినేషన్స్ కావాలన్నా ఇది కావాలన్నా నేను ఇస్తుంటాను అన్నమాట.
okay, right. సో ఇది కూడా చూస్తున్నారు కదా, మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు కట్టుకునే శారీస్ అన్నమాట. ఎంత చక్కగా ఉందో. సో మన అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళని మనం తలుచుకునే బదులు నోస్టాల్జియాని అందరూ ఎంజాయ్ చేయాలి అని ఇవాళ రేపు జనరేషన్ అందరూ ఎలా అనుకుంటున్నారో అలాగే శారీస్ కూడా అదే టైప్ లో మనకి మంచి మంచి శారీస్ మనకి అఫోర్డబుల్ గా మంచి క్వాలిటీ తోటి ఇక్కడ అందిస్తున్నారు అనమాట. సో లేట్ మాత్రం చేయకండి. నాకైతే చాలా చాలా నచ్చాయి, ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది. అండ్ మోర్ ఓవర్ శారీస్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అండ్ that artist కూడా. సో
ఇది వచ్చేసి అడ్డుతీర, ఇది వచ్చేసి టూ సైడ్ ఉంది. అంటే లైక్ ఒక వన్ సైడ్ ఇప్పుడు అమ్మాయి అబ్బాయి వేరే వేరే స్టేట్స్ ఉంటారు కదా, మనకి వన్ సైడ్ చూసుకుంటే అంటే పెళ్లి ఇది యాక్చువల్ గా ఒడుగుకు చేయించేసింది. ఇది వచ్చేసి మీరు చూస్తే మొత్తం మహారాష్ట్రన్ స్టైల్ ఉందన్నమాట.
ఓకే,
ఇది అబ్బాయి ఇది అనమాట. పెళ్లికి కావాలంటే అడ్డుతెర మేమే సొంతగా చేయిస్తాము.
ఓ
పెయింటింగ్ చేయడము అది తర్వాత మొత్తం క్లాత్.
ఓకే,
ఇది టూ సైడ్. ఇది మనకు వచ్చేసి మన ఆంధ్ర సైడ్ అన్నమాట మనది.
ఓ ఇటువైపు మహారాష్ట్ర, ఇటు ఆంధ్ర.
వన్ సైడ్ మహారాష్ట్ర, లేకపోతే కర్ణాటక, ఏ స్టేట్ అయినా కానీ ఆ స్టేట్ లో వన్ సైడ్ అమ్మాయి ఏ స్టేట్ లో ఉన్నా ఆ స్టేట్, అబ్బాయి ఏ స్టేట్ లో ఉన్నా ఆ స్టేట్ the మనకి వచ్చేస్తుంది అన్నమాట.
యా, ఓకే.
ఇది అడ్డుతెర అనేది.
సో యాక్చువల్ గా అయితే ఇది ఉపనయనానికి ఒడుపుకి చేయించినది అనమాట.
ఉపనయనానికి నేను చేయించిందంట.
Okay.
పెళ్లిలో అడ్డుతెర కావాలన్నా కూడా మేము ఎనీథింగ్, ఏదైనా ఒక అమ్మాయికి మనం కట్టుకోవడానికి, శారీ కట్టుకోవడానికి ఏది కావాలన్నా చేస్తాం మేము.
Right.
ఇంకా శారీ కొంటే దానికి శారీ తీసుకోవడానికి Ready to wear మొత్తం చేసేస్తాం అన్నమాట.
Ready to wear. Yeah. So one stop for all అన్నమాట.